జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని పంచమోధ్యాయం ప్రారంభము. ముందుగా ప్రార్థనా శ్లోకము. వసుదేవ శృతం దేవన్ కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. కర్మయోగము కృష్ణ చైతన్య సహిత కర్మ. అర్జున ఉవాచ 1వ శ్లోకం. సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ సంశసి యచ్ఛ్రేయహేతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. దీని భావము, అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, తొలుత నన్ను కర్మత్యాగము చేయమని తెలిపి తిరిగి భక్తియుక్త కర్మను చేయమని ఆదేశించుచున్నావు. ఈ రెండింటిలో ఏది ఎక్కువ శ్రేయోదాయకమో దయతో నాకు నిశ్చయముగా తెలియజేయమని అంటున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అంటున్నాడు, శ్రీ భగవానువాచ సన్యాసః కర్మయోగచ్చ నింశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. దీని భావము, దేవాది దేవుడు సమాధానమిచ్చెను, కర్మ పరిత్యాగము మరియు భక్తితో కూడిన కర్మము రెండును ముక్తికి శ్రేయోదాయకములే. కానీ ఆ రెండింటిలో కర్మ పరిత్యాగము కంటెను భక్తియుక్త సేవతో కూడిన కర్మము ఉత్తమమైనదని భావము. మూడో శ్లోకం. జ్ఞేయః సనిత్య సన్యాసీ యో నద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. దీని భావము, గొప్ప గొప్ప బాహు పరాక్రమము గల ఓ అర్జున, కర్మఫలములను ద్వేషించుట గాని వాంఛించుట గాని చేయనివాడు నిత్య సన్యాసిగా తెలియబడును. ద్వంద్వముల నుండి విడివడియుండు అట్టి వ్యక్తి లౌకిక బంధములను సులభముగా అధిగమించి సంపూర్ణముగా విముక్తుడు అగును అని కృష్ణుడు అర్జునుడితోని చెప్తున్నాడు. నాలుగవ శ్లోకము. సాంఖ్యయోగౌ పృథక్ బాలః ప్రవదంతి న పండితాః ఏకమప్యాసితః సమ్యగుభయోర్ద్విందతే ఫలం. దీని భావము, కేవలము అల్పజ్ఞులే భక్తియుక్త సేవను భౌతిక జగత్ యొక్క విశ్లేషణాత్మక అధ్యయనమునకు భిన్నమైనదిగా పలుకుదురు. కానీ ఈ రెండు మార్గములలో ఏ ఒక్క దానిని సమగ్రముగా అనుసరించినను రెండింటి ఫలములను మానవుడు పొందగలడని నిజమైన పండితులు చెప్పుదురు అని భావము. ఐదవ శ్లోకం. యత్సాకయ్యః పాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే ఏకం సాఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. దీని భావము, సాఖ్యతత్వ విశ్లేషణము ద్వారా పొందబడు స్థితిని భక్తియుక్త సేవ ద్వారాను పొందవచ్చునని ఎరిగి తాత్కారణముగా సాంఖ్య మరియు భక్తియోగము రెండును ఒకే స్థాయిలో నున్నవానిని గుర్తించువాడు యథార్థ దృష్టి కలిగి వాడగునని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.